హాయ్, హలో, నమస్తే, welcome to on TV. Medak పట్టణంలో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో ఒక సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్నాహక సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారు అనే తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనతో పాటు BC intellectual forum state coordinator అయినటువంటి డాక్టర్ అవ్వారు వేణుకుమార్ ఉన్నారు. అలాగే ఈ మెదక్ పట్టణానికి సంబంధించినటువంటి వివిధ కుల సంఘాల నాయకులు కావచ్చు, అలాగే కొంతమంది మేధావులు కావచ్చు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు బీసీలకు నిజంగా రాష్ట్రంలో అన్యాయం జరుగుతున్న మాట వాస్తవమా? అసలు ఏం జరుగుతున్నది? త్వరలో మళ్ళా మున్సిపల్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో మరి బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఏం చెప్తుంది? ఇక్కడ సభ ఎందుకు ఏర్పాటు చేయబోతుంది? ఉమ్మడి మెదక్ జిల్లా అంటున్నారు, ఇంతకు సిద్దిపేటనా మెదక తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే వేణు గారు.
నమస్కారం అండి.
చెప్పండి, ఏంటి ఇక్కడ సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు కదా, దీనికి ముఖ్య కారణం ఏంటి?
సన్నాహక సమావేశం ముఖ్య ఉద్దేశం రాబోయే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే 42% కామారెడ్డి డిక్లరేషన్ ఉందో అవి ఇచ్చినాకనే ఎన్నికల్లో పోవాలని చెప్తున్నాం. ఇంకో రెండవ బిల్లు విద్యా ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికల్లో పోవాలంటున్నాం. అట్లనే అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోవాలని మేము రేవంత్ రెడ్డి గారిని విన్నపం చేస్తున్నాం. అట్లనే రాజకీయ పార్టీల యొక్క డౌట్స్ కామారెడ్డి డిక్లరేషన్ 42% రిజర్వేషన్ల పట్ల నివృత్తి చేయాలని కోరుతున్నాం. అందుకు మేము రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను అంతను చైతన్యం చేసుకుంటూ సామాజిక న్యాయ సభలు జరుపుతున్నాం. అందులో భాగంగా ఈరోజు మెదక్ పట్టణంలోకి వచ్చాం. ఆ సన్నాహక సమావేశం కుల సంఘాలతో, మాతో అనేక ఉద్యమకారులతో, ప్రజాప్రతినిధులతో ఈ సమావేశం నిర్వహించాము. ఈ సన్నాహక సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మెదక్ టౌన్లో ఉమ్మడి సామాజిక న్యాయసభ జరపాలని ఈ మెదక్ టౌన్కు రావడం జరిగింది.
అంటే ఇది గత కొంతకాలంగా వివిధ జిల్లాలలో మీరు ఈ సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేస్తూ దాని ద్వారా న్యాయసభ అనేది ఒకటి ఏర్పాటు చేస్తున్నారు కదా. మొన్న మహబూబ్ నగర్లో చూసాము, దాదాపు ఒక 1000 నుంచి 2000 మంది వచ్చినట్టు అర్థమవుతున్నది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు బీసీలకు వాళ్ళు ఇచ్చే రిజర్వేషన్ను ఇవ్వకపోవడానికి గల ప్రధాన కారణం ఏంది? ఈ సమావేశం వల్ల మీరు ఆ ఉద్యమానికి చేరువైతారన్న ఇదేమైనా ఉన్నదా? దీని మీద ఏమైనా చెప్తారా?
మా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ప్రధాన ఉద్దేశం ఇది ఒక నాలెడ్జ్ సెంటర్. చైతన్యం చేయాలి ప్రజల్ని చైతన్యం చేయాలి, బీసీలను చైతన్యం చేయాలి. జీవోలు కాదు, 9వ షెడ్యూల్ మనకు ముద్దని రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ అనేక సభలు సమావేశాలు నిర్వహిస్తున్నాం. ఆదిలాబాద్ నుండి అలంపూర్ వరకు అనేక కార్యక్రమాలు నిర్వహించినాం. మా నాయకులు చిరంజీవులు గారు ఇట్లా అనేక సన్నాహక సమావేశాలు సన్నాహక సమావేశాలు, సభలు జరుపుకుంటూ పోతున్నాం. ఇట్లా ఈ సభలన్నీ చైతన్యం చేసుకుంటా ఒక రాజకీయ శక్తిని తయారు చేయాలి అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని జిల్లాలు అయిపోయినాయి? అంటే ఉమ్మడి జిల్లాలు ఎన్ని జిల్లాలు అయిపోయినాయి? ఇప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎలా ఉండబోతుంది? ఎన్ని వేల మంది రాబోతున్నారు?
వరంగల్ అయిపోయింది, అక్కడ 1000 మందితో సభ జరిపినాం. తర్వాత అంతకుముందు తర్వాత మంచిర్యాలలో జరిగింది. ఆ మంచిర్యాల సభ ఒక 500 మందితో జరిగింది. తర్వాత కరీంనగర్ జరిగింది, అక్కడ ఒక 1500 మందితో జరిగింది. నిన్న మొన్న మహబూబ్ నగర్లో జరిగింది, మీరు అందరు చూసే ఉంటారు. అక్కడ కూడా ఒక 1500 2000 మందితో సభ జరిగింది. ఇట్లా సభలు జరుపుకుంటా చైతన్యం చేసుకుంటా సైనికులను తయారు చేసుకుంటా ఒక బీసీ ఉద్యమకారులను తయారు చేసుకుంటూ పోతూ ఉన్నది బీసీ ఇంటలెక్చువల్ ఫోరం. ఆ దశలో ఒక స్టేట్ కోఆర్డినేటర్గా ఈరోజు మెదక్లో సన్నాహక సమావేశం నిర్వహించాం. ఇంకా ఈ సన్నాహక సమావేశాలు సిద్దిపేట, నర్సాపూర్, ఇంకా సంగారెడ్డి, కొన్ని ఉమ్మడి మెదక్లో ప్రధానమైన సెంటర్లు ఉన్నాయి. కొంచెం నాయకత్వం అంతా మాకు టచ్లో ఉన్నారు. వాళ్ళందరితో కలుసుకుంటా సన్నాహక సమావేశాలు కుల సంఘాలతో జర్నీ చేస్తున్నాం.
ఓకే, ఈ సన్నాహక సమావేశంలో ఏ ఏ కుల సంఘాలు ఇప్పుడు మీకు మద్దతు తెలిపాయి? మరి రానున్న రోజుల్లో సభకు ఏ ఏ సంఘాలు మద్దతు ఇవ్వబోతున్నాయి?
ఇప్పుడు
ఏ పార్టీలు మరి మద్దతు ఇవ్వబోతున్నాయి? ఇది ఏమైనా చెప్తారా?
మాకు ఈ మెదక్ నుంచి ముదిరాజ్ సంఘం గోపాలకృష్ణ ముదిరాజు గారు మాకు మొదటి నుండి మద్దతుగా ఇచ్చారు. అట్లనే నాయి బ్రాహ్మణ సంఘం రమేష్ కుమార్ గారు మద్దతు ఇచ్చారు. అట్లా కుర్మ సంఘం ఎల్లయ్య యాదవ్, అట్లే మల్లేష్ అన్న, ఇట్లా గౌడ సంఘాలు, ఇట్లా కల్లుగీత కార్మిక సంఘం, ఇట్లా అనేక సంఘాలు మాకు మద్దతు ఇచ్చుకుంటూ వచ్చినాయి. అట్లనే మనకు మొదటి నుండి పనిచేస్తున్న మా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఉమ్మడి మెదక్ రాష్ట్ర నాయకులు మా సత్యనారాయణ అన్న, మా రాజు అన్న మొదటి నుంచి టచ్లో ఉన్నారు. మాకు వాళ్ళతో కలిసి కూడా జర్నీ చేస్తున్నాం.
ఒకవేళ ఇప్పుడు ఈ ప్రధాన పార్టీలు కాకుండా కొన్ని పార్టీలు కూడా మీకు మద్దతు ఇస్తున్నాయి, అంటే సిపిఎం పార్టీ మద్దతు ఇస్తున్నది, ఇంకా ఏ పార్టీలు మీకు అనుకూలంగా వ్యవహరిస్తున్నాయి, ఏ పార్టీలు అనుకూలంగా లేవు అనేది మీరు ఏమైనా చెప్తారా?
సిపిఎం రాష్ట్ర నాయకత్వం మొదటి నుండి మాకు మద్దతు ఇచ్చారు. వాళ్ళు కూడా 42% రిజర్వేషన్ల కోసం సీరియస్గా సోమాజిగూడ ఆ గవర్నర్ భవనం ముట్టడి చేశారు. చాలా సీరియస్గా వాళ్ళు అరెస్ట్ కూడా అయ్యారు. అట్లనే సిపిఐ పార్టీ కూడా మాకు మద్దతు ఇచ్చింది. అట్లా డిఎస్పి పార్టీ, ఇట్లా ప్రతి పార్టీలు కూడా చిన్న చిన్న పార్టీలు మాతో భావసారూప్యత గల శక్తులన్నీ మాతో కలిసి వస్తున్నాయి. ఇట్లా అందరి మద్దతు తీసుకుంటున్నాం. మా ఏకైక లక్ష్యం 42% రిజర్వేషన్లు అనేవి రాజ్యాంగబద్ధంగా 9వ షెడ్యూల్లో చేర్చాలనేది, దానికోసం మేము పనిచేస్తున్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ఏం చెప్తున్నాం అంటే, అఖిల పక్షాన్ని ఒకసారి ఢిల్లీకి తీసుకుపోండి. ఢిల్లీకి తీసుకుపోయి వాళ్ళ రాజకీయ పార్టీల యొక్క డౌట్స్, అనుమానాలన్నీ నివృత్తి చేయండి అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి గారు ఆ పని చేయకుండా బీసీలని నయవంచన చేసుకుంటూ స్థానిక సంస్థలకు వస్తున్నాడు. మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా 2 సంవత్సరాలు మొత్తం తిప్పి 17.7% రిజర్వేషన్లు ఇచ్చిండు. అట్లా బీసీలను నయవంచన చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారికి మేము చెప్పేది ఏంటంటే, మీరు బీజేపీ మీద బంద్ ఇవ్వండి, ఇప్పటికైనా బంద్ కాలు ఇవ్వండి. మనకు మీరు చేయాల్సిన పనులు చేయకుండా బీసీలని ప్రతిరోజు బీసీ రిజర్వేషన్లని 42% రిజర్వేషన్లని మేము ఇచ్చినామని తిప్పుకుంటూ వస్తున్నాడు. దీనికి కాంగ్రెస్ పార్టీ మీద కూడా మేము సీరియస్గా ప్రతిరోజు ప్రాతినిధ్యం పోరాటాలు నిర్వహిస్తున్నాం. అట్లనే బీజేపీ పార్టీ మీద కూడా మేము ఏం చెప్తున్నామంటే, ఈ రాష్ట్రంలో మీరు 8 మంది ఎంపీలు గెలిచారు, మీకు ఎమ్మెల్యేలు ఉన్నారు 8 మంది, మీరు కూడా బాధ్యత తీసుకోవాలి. ప్రజల బీసీలు కూడా మీకు ఓట్లు వేసారు, వాళ్ళ అభిమానాన్ని చొరగలాలని చెప్తున్నాం. మీరు ప్రధానమంత్రి గారి దగ్గరికి పోయి మోడీ గారి అపాయింట్మెంట్ తీసుకొని ఈ రాష్ట్ర పరిస్థితులు వివరించాలని బీజేపీ పార్టీ కూడా చెప్తున్నాం. బీజేపీ పార్టీ కనుక రాష్ట్ర బీసీల విషయంలో ఈ విధంగానే ఈ ధోరణితో పోతే రాబోయే రోజుల్లో బీజేపీ కార్యాలయాలు, బీజేపీ మంత్రుల ఆఫీసులన్నీ ముట్టడి చేస్తాం.
Okay, thank you. అలాగే ఇప్పుడు మీతో పాటు వచ్చిన వాళ్ళని కూడా బయట తీసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా నాయ బ్రాహ్మణ సంఘం నుంచి అన్న రమేష్ అన్న, మీ పేరు ఏం పేరు అన్న?
రమేష్ కుమార్ నాయ్.
రమేష్ కుమార్ గారు, ఏం చెప్తారు ఈ సన్నాహక సమావేశం గురించి?
ఇంటలెక్చువల్ అనే పదానికి దానికి అర్థం చైతన్యం. కాబట్టి ఇంటలెక్చువల్ అనే పదాన్ని చైతన్యం అన్నప్పుడు బీసీలందరూ చైతన్యం తీసుకురావడానికి సన్నాహక సమావేశం నిర్వహిస్తున్న పెద్దలు అన్నగారికి మరి వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ, సామాజిక వర్గంలో బీసీ నాయి బ్రాహ్మణ సంఘీయులు సంఘం అనేది 70 సంవత్సరాలు దాటుతున్న స్వాతంత్రం వచ్చి ఇంకా అట్టడుగునున్న నాయి బ్రాహ్మణ రజక కులాలే. సాధారణంగా ఇప్పటికీ నాయి బ్రాహ్మణుకు మా జిల్లా స్థాయిలో స్థల భవనం లేదు. మొన్న గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం గుంజుకుంటుంది. ఈ రకంగా ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో కూడా, గత సంవత్సరం జరిగిన ఎన్నికల్లో కూడా మేము ఎన్నిసార్లు జిల్లా స్థాయిలో నాయి బ్రాహ్మణులకు, రజకులకు కమ్యూనిటీ హాల్స్ సామాజిక వర్గానికి ఇవ్వాలని చెప్పి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేస్తున్నా.
అంటే నేను అనేది ఏంటంటే, లోకల్గా ఈ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఇవేమో ప్రభుత్వాలు చూసుకోవాల్సినవి, కానీ భవిష్యత్తు తరాలకే ఏకంగా రిజర్వేషనే మాయం చేస్తున్నారు అనే అంశం మీద సన్నాహక సమావేశం జరుగుతుంది కదా, దాని మీద మీరు ఏమైనా ఒక పాయింట్ చెప్తారా?
ఎప్పుడైతే మీ అన్న మాటకు నేను సంఘీభావం తెలుపుతున్నాను సార్, బలపరుస్తున్నాను. కాకపోతే చిన్న చిన్న నీటి బిందువులే సముద్రంగా జరుగుతుంది. కాబట్టి కింది నుంచే సామాజిక వర్గాన్ని ఎప్పుడైతే స్థానిక రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వం గుర్తించినట్టయితేనే, ఇలాంటి పెద్దలు గుర్తించినట్టయితే, మా సమస్యలు గుర్తించినాడు మా కుల వ్యవస్థ కానీ మా సామాజిక వర్గం మీకు సహకరిస్తాం.
ఓకే,
మా సమస్యలు కానీ మాకు ఎలాంటి చైతన్యం లేకుండా దిగజారుస్తున్న ప్రభుత్వాలు, మరి ఈనాటి ప్రభుత్వాలు నాయి బ్రాహ్మణులకు, రజకులకు కానీ విశ్వబ్రాహ్మణ కానీ ముదిరాజు మున్నూరు కాపులకు కూడా సరి అయిన సామాజిక న్యాయం జరుగుతలేదు. ఈ జరగకపోవడం వల్లనే ఈ సన్నాహక సమావేశాలు రావడం జరుగుతుంది. అందులో ప్రస్తుత ప్రభుత్వము 42 రాజ్యాంగము స్వార్థమైన రాజకీయ పునాదిని చేసుకోవడానికే బీసీలను అన్యాయం చేసి ఈరోజు రాజ్యాంగంలో మన రాజ్యాంగపరంగా 9 షెడ్యూల్ను ప్రవేశపెట్టుకొని మా చట్టాన్ని మాకు తయారు చేస్తే మేము కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి అవుతాం.
అంటే మొత్తానికి 9వ రాజ్యాంగ అంటే షెడ్యూల్ దీనికి సరైన న్యాయం అంటారు.
న్యాయం అంటాం.
Okay, right.
మేము ఇంతవరకు న్యాయ బ్రాహ్మణులు ఇన్ని సంవత్సరాలు జరిగిన శాసనసభలో కానీ పార్లమెంట్లో ఒకప్పుడు బీహార్ ముఖ్యమంత్రి కర్పూర్ ఠాకూర్ కానీ భారతదేశ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి కానీ వాళ్ళు బీసీ వర్గాలే.
అలాగే ఇప్పుడు
ఆనాటి కాలంలో ఇప్పటికి కూడా శాసనసభలో కానీ విధాన పరిషత్లో కానీ ఎక్కడ కానీ బీసీ నాయ బ్రాహ్మణులు లేరు. మరి ఎందుకు చెప్తున్నానంటే అట్టడుగున్న రెండే రెండు కులాలు రజక, నాయి. వాళ్ళకు సామాజిక న్యాయం ఎంతవరకు 1% కూడా దక్కలేదు. గత ప్రభుత్వాల ఫెడరేషన్ పెట్టి మాకు లోన్లు ఇచ్చి మా యొక్క వృత్తిని ఎన్నో రకాలుగా సేవలు అందించుకున్నవారు. మరి ఇప్పుడు ఫెడరేషన్ లేదు, నా సామాజిక న్యాయం లేదు, వ్యవస్థ లేదు, రుణాలు లేవు, ఏది లేదు. ఉచిత పథకాలు ఇస్తున్నాం. ఎవరికి ఉచిత పథకాలు? అది జనరలైజ్ చేస్తున్నావు కానీ ఒక కుల ప్రాతిపదికతో ఓటు వేసుకుంటున్నారు కానీ కులాన్ని మాత్రం విలిపించకుండా ఓటు వచ్చినప్పుడే కులం, ఓటు ప్రభుత్వాలు ఏర్పడ్డాక కులం ఎవరు అని అడుగుతున్న ప్రశ్నలు ఏర్పడుతున్నాయి. ఈ సందర్భంగా మీరు అడిగిన ప్రశ్నకు మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా సార్, ఇప్పుడు ప్రస్తుత ఎన్నికలు బీసీలు ఎక్కువ సంఖ్యలో రావాలని చెప్పి నేను కోరుకున్న భగవంతునితోటి ఎక్కువ సంఖ్యలో బీసీలు వచ్చినట్టయితేనే ఆ విధంగా చైతన్యం తీసుకురావడానికి పెద్దలందరూ కూడా ముందుకు ఉండాలని చెప్పి ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ఓకే, thank you. అలాగే ఇప్పుడు బీసీఐఎఫ్ రాష్ట్ర నాయకులు సత్యనారాయణ గారు ఉన్నారు. సార్, మీరు సీనియర్ జర్నలిస్ట్గా వర్క్ చేశారు. గత కొంతకాలంగా ఎంతో అన్యాయానికి గురవుతున్నటువంటి బీసీ సామాజిక ప్రజలకు మీరు ఏం చెప్తారు? అలాగే రాష్ట్ర బీసీఐఎఫ్లో మీరు కూడా పనిచేస్తున్నారు కదా, మీరు ఏం చెప్తారు దీని మీద? ఒక సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడంలో చిరంజీవులు గారు నిజంగా ఎంతవరకు ఈ బీసీ సామాజిక వర్గానికి న్యాయం చేకూరుస్తారనే భావం మీరు ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మనం ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని వాళ్ళ నేషనల్ నాయకులను తీసుకొచ్చి రిలీజ్ చేశారు బీసీ డిక్లరేషన్. కానీ ఆ డిక్లరేషన్ ఎక్కడ పోయింది? ఏ చెత్త పుట్టలో వేశారు? మనం గ్రామ పంచాయతీలో 42% రిజర్వేషన్ ఇస్తాను మరి ఇచ్చారు. మీ పార్టీ అని ఇవ్వాలి కదా, మీ మరి ఇతర పార్టీల మీద మీరు ఎందుకు ఎత్తేస్తున్నారు?
Okay
మరి ఇప్పుడు నిన్న మున్సిపల్ డ్రా చేశారు చైర్మన్లు అయ్యి వాళ్ళందరికీ, అలా మరి 42% లేదు కదా, మరి ఎప్పుడు ఇస్తావు నువ్వు 50%?
okay ఓకే okay
నువ్వు ఇచ్చిన హామీ ఏది? నీ ముందు నీ హామీ నిలబెట్టి మిగతా పార్టీ వాడు చేస్తారని చెప్తే ఎవడైనా నమ్ముతాడు. కానీ నువ్వే చేయకుండా ఇంటి వాడే మనకు అన్నం పెట్టకుంటే బయట వాడు అన్నం ఎప్పుడు పెడతాడు మనకు? ఇప్పుడు ప్రభుత్వం ఉన్నవాడు మనకు అన్నం పెట్టాలి ఆఖరైతే, కానీ మరి వేరే వాడు పెడతాడు, వేరే వాడు పెడతాడు, మనం ఎందుకు చేస్తాడు?
ఓకే
తప్పు కాకుండా నువ్వు అందరిని అఖిల పక్షాన్ని కూర్చోబెట్టి మా బీసీ సంఘాలు అన్ని పిలిచి వాళ్ళందరితో సమావేశం ఏర్పాటు చేసి మోడీతో ఇంటర్వ్యూ తీసుకొని అక్కడ మాతో మాట్లాడిస్తాండి.
okay okay.
అప్పుడు మేము కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం. కానీ మీరు తప్పించుకోవడానికే ఇవన్నీ చెప్తున్నాను నేను అనుకుంటున్నా.
అంటే ప్రధాన పార్టీలు మోసం చేస్తున్నాయి అనేది స్పష్టంగా చెప్పొచ్చా?
100% 100% కరెక్ట్. కానీ ఏ పార్టీ ఈ పార్టీ అనేది కాదు, ఏ పార్టీ అయినా అధికారం కోసమే బీసీలను వాడుకుంటుంది.
ఓకే ఓకే
పప్పులో మన కూరలో మనం కరివేపాకు ఎట్లా వేస్తున్నాం అట్లా తీసి మనం వాడేస్తాం బీసీలను. ఎలక్షన్ వచ్చినప్పుడు బీసీలు ఇవ్వాల్సి వస్తాయి.
ఓకే ఓకే
ఇవాళ నిన్న మా మున్సిపల్ మేయర్ డ్రా తీశారు, ఇంత చేస్తాం చేస్తాం ఏం చేసారు ఎన్హెచ్డి బీసీలకు. దానికి కాకుండా ఇప్పుడు బీసీలకు ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే ఓసీ సీట్లలో ప్రతి ఒక్క ఓసీ సీట్లలో బీసీలు నిలబడాలి.
ఓకే ఓకే
మన సర్పంచ్ ఎలక్షన్లో అట్లే మన సిద్దిపేట జిల్లాలో అట్లా నిలబడి 37 మంది గెలిపించుకున్నాం ఓసీ సీట్లలో బీసీలను.
ఓకే. అంటే ఇది ఒక చైతన్యం అని చెప్పుకోవచ్చా?
సిద్దిపేట జిల్లాలో చైతన్యం తీసుకొస్తున్నాం. దాన్ని మన రాష్ట్ర వ్యాప్తంగా అట్లా చేయడానికి బీసీ ఇంటలెక్చువల్ ఫోరం పూర్తిగా పనిచేసి మీరు దాన్ని అట్లా దాన్ని అమలు చేస్తే మనం ఇంకా ఎక్కువ మనకు రిజర్వేషన్ కాకుండా అంతకన్నా ఎక్కువ సీట్లు మనం గెలిచిన నాడే ప్రభుత్వాల యొక్క మెడల వంచగలుగుతాం. అది మా యొక్క ఉద్దేశం. కాబట్టి ఆ దిశగానే మేము పోరాటం చేస్తామని మీకు విన్నవిస్తున్నాం.
అలాగే ఇప్పుడు సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు మల్లేష్ గారు ఉన్నారు. మీరు మొదటి నుంచి ఈ బీసీ వాదానికి కూడా మద్దతు ఇస్తున్నారు. నిజంగా ఈ జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈ సభల ద్వారా నిజంగా బీసీ సామాజిక వర్గం చైతన్యవంతం అవుతుంది అంటే ఏం చెప్తారు మీరు?
బీసీ సంఘాలు చాలా ఉన్నాయి. బీసీ సంఘాలు చాలా ఉన్నప్పటికీ దాన్ని నిబద్ధతతోని ఒక ప్రణాళికతోని రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చి చట్టం చేస్తే తప్ప ఈ బీసీ రిజర్వేషన్ 42% రాదు, బీసీలో న్యాయం జరగదు. కాబట్టి దాని పద్ధతి ప్రకారం పనిచేసే సంఘాలకు మాత్రమే మేము మద్దతిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి మేము బీసీ రిజర్వేషన్ 42% ఇచ్చేసినాము అని చెప్పి తీర్మానం చేసి జీవో కాపీ చేయడం అది కరెక్ట్ కాదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం చట్టం చేయాలి.
ఓకే
రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో చేర్చి చట్టం చేస్తే అది సరిపోతుంది.
ఓకే
కానీ ఈరోజు ఈ బీజేపీ ఎమ్మెల్యేలు ఎంపీలు తెలంగాణలో ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఈరోజు న్యాయం జరిగిపోయింది, బీసీలకు అసెంబ్లీలో తీర్మానం అయిపోయింది, రిజర్వేషన్లు వచ్చేసినాయి అని చెప్పడం కూడా బీసీలను మోసం చేయడం. అంటే రాజకీయ నాయకులు అంటే ఈ పార్టీలన్నీ, ఇప్పుడున్న పార్టీలన్నీ రాజకీయ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీసీలను మోసం చేయడం.
ఓకే.
అంటే ఉత్పత్తిలో ముందు భాగంలో ఉన్న ఈ బీసీలందరినీ మోసం చేయడం తప్ప రాజకీయ లాభం లబ్ధి కోసం. ఈరోజు మన పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. పంచాయతీ ఎన్నికల్లో ఎంతమంది రిజర్వేషన్ ఇచ్చారు? ఎంతమంది? ఓన్లీ 15% వచ్చారు. మొన్న ఉద్యోగాల్లో కూడా మోసం జరిగింది. ఇప్పుడు కూడా రేపు ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఇప్పుడు కూడా మోసం జరగబోతా ఉన్నది, జరుగుతుంది కూడా. కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా మోసం చేస్తూ ఉన్నారు. ఈ మోసాన్ని పసికట్టి ఈ రోజు నుంచి అయినా బీసీలమంతా, నేను కూడా బీసీనే, బీసీలమంతా ఐక్యంగా పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వం మీద ఫైట్ చేస్తే, కేంద్ర ప్రభుత్వం మీద మనం ఒత్తిడి తీసుకొస్తే ఇది సాధ్యమైందని చెప్పి సిపిఎం పార్టీగా మేము భావిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం మీద ఎవరైతే పోరాటం చేస్తారో ఏ బీసీ అయినా సరే మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పి హామీ ఈ అవకాశం
రాష్ట్రంలో అనేక బీసీ సంఘాలు కూడా ఉన్నాయి. కొంతమంది పోరాటం చేస్తున్నారు, కొంతమంది ఏమో రకరకాలుగా పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు చిరంజీవులు సారు గత 2 సంవత్సరాల సంది ఈ ఒక 9వ షెడ్యూలే పరిష్కారం అని చెప్తూ అవుతున్నది.
అవును, చాలా కరెక్ట్ కరెక్ట్
మరి మిగతా సంఘాలతో పోలిస్తే బీసీ ఇంటలెక్చువల్ ఫోరంకు ఉన్నటువంటి వ్యత్యాసం ఏమైనా చెప్తారా? ఎట్లా ఏమనుకోవచ్చు మనం, ప్రజలకు మనం ఏం చెప్పొచ్చు?
అది కరెక్ట్. చిరంజీవి గారు, గౌరవ చిరంజీవి గారు వాస్తవాలు గుర్తించింది. బీసీ రిజర్వేషన్ 42% రావాలంటే రాజ్యాంగంలో షెడ్యూల్ ప్రకారం రాకపోతే అది పద్ధతి కాదని చెప్పి ఆయన రాజ్యాంగాన్ని చదివి మరి ఆయన ఒక ఐఏఎస్ అధికారి కాబట్టి ఆయన కరెక్ట్గా ప్లాన్తోని ఈ ఉద్యమాన్ని చేపడుతుంది. ఇప్పుడు మిగతా సంఘాలు వాళ్ళ డబ్బా కోసం, అంటే వాళ్ళ పట్ట కోసం, వాళ్ళ లబ్ధి కోసం, అంటే రాజకీయ నాయకుల లబ్ధి కోసం వాళ్ళు ఈ పోరాటాలు ఎత్తున తీసుకొస్తారు.
ఓకే
మొన్న నిన్న ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల ముందు బాగా ఎత్తున ఉద్యమం వచ్చింది. మరి ఎన్నికల్ని బహిష్కరిస్తే ఏమవుతుంది? బీసీ సంఘాలు ఆ దమ్ము లేదా వాళ్ళ దగ్గర? ఎందుకు లేదు దమ్ము? ఉన్నది.
okay
తెలంగాణలో చాలా ఉద్యమాలు చేసినాం. మనకు బీసీలంతా రెడీ ఉన్నారు, నడుము కట్టుకొని రెడీ ఉన్నారు ఉద్యమం చేస్తాను. కానీ సుప్రీంకోర్టు ఆ మాట చెప్పగానే వీళ్ళంతా వెనకడుగు వేసి ఉద్యమాన్ని చల్లార్చే ప్రయత్నం చేశారు. అంటే ఏ రాజకీయ పార్టీ అయినా బీసీలకు, అంటే ఉత్పత్తిలో ముందు భాగంలో ఉన్న బీసీలకు అన్యాయం చేస్తూ ఉంది. ఉత్పత్తిదారులు ఉత్పత్తిలో ఉండాలి. ఈరోజు కుల వృత్తులన్నీ నాశనం అయిపోయినాయి. కులాలు కూడా, బీసీ కులాలు కూడా చాలా కనుమరుగైపోయినాయి. కాబట్టి ఈరోజు బీసీ ఉద్యమం ఉత్పత్తిన వస్తే కనుక నేను బీసీని అని గర్వంగా అయిపోయాను కూడా చాలామంది చాలా కులాలు కూడా అంతరించిపోతా ఉంది. కాబట్టి ఉత్పత్తిలో బాగా అయిపోతున్నారు అందరు.
okay
కాబట్టి ఈ ఉత్పత్తి కులాలన్నీ చాలా కులాలు ఉన్నాయి. కాబట్టి నేను బీసీ అని చెప్పుకోవడానికి కూడా గర్వంగా ఉన్నామని చెప్పి ఆశిస్తూ, బీసీ ఉద్యమాలు చేసే 42% రిజర్వేషన్ కోసం చేసే ఉద్యమాలు ఏవైతే చేస్తానికి ముందుకు వస్తారో ఆ ప్రతి సంఘానికి కేంద్ర ప్రభుత్వమే ఒత్తిడి చేసి ఈ రిజర్వేషన్ పొందడానికి ఉద్యమం చేసే ప్రతి సంఘానికి మేము మద్దతు ఇస్తున్నాం.
okay, thank you sir. అలాగే ఇప్పుడు బీసీఐఎఫ్ సభ్యులు మనతో పాటు ఉన్నారు, రాజు యాదవ్ గారు. చెప్పండి రాజు యాదవ్ గారు, గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి ఈ 42% రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో, ఇప్పుడు రేపు రాబో రోజులలో అంటే ఎన్నికలు, మీరు లోకల్ క్యాండిడేట్, మెదక్ లోకల్ అంతేనా? లోకలేనా మీరు? సిద్దిపేట, సరే, ఉమ్మడి మెదక్ జిల్లా. ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలో మరి ఏ రకంగా సభ జరగబోతోంది, ఎన్ని వేల మంది రాబోతున్నారు, ఏం సంగతి?
సభ కాదు మొదలు సమస్య. సమస్య ఎక్కడ ఉంది అని అంటే మనలోనే ఉన్నది. మనమెంత, మన వాటా ఎంత, మన సంఖ్య ఎంత, మన బలం ఎంత, మన అసెంబ్లీలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు, పార్లమెంట్లో ఎంతమంది ఎంపీలు ఉన్నారు, అది బేరీజు వేసుకొని మన జనాభా నిష్పత్తి ప్రకారము మన వాటా మనం ప్రకటించినప్పుడే మనకు సర్వరాజ్యాధికారం వచ్చేటువంటి అవకాశాలు కలిగి ఉంటాయి. కాక లేదంటే ఈరోజు ఇన్ని సంఘాలు, కుల సంఘాలు కానీ వివిధ రాజకీయ పార్టీలు చేసే మోసాలు గుర్తిస్తున్నారు ప్రజలు.
ఓకే.
అయితే దీన్ని ఏం చేయాలంటే ఒక ఐక్య వేదిక మీదకి వచ్చి కుల సంఘాలు కానీ వివిధ వ్యక్తులు కానీ అందరూ ఒక ఐక్య వేదిక మీదకి వచ్చిన తర్వాత ఒక సమిష్టి భావజాలం ఏర్పడుతుంది. ఏం చేస్తే ముందుకు వెళ్తాము, మనం రాజ్యం ఏ రకంగా దక్కించుకుంటాము, ఇది దక్కాలంటే మనం ఏం చేయాలి అంటే దాని ఒక ప్రణాళిక బద్ధంగా చేసుకున్న తర్వాత ఎదుటి వ్యక్తి యొక్క అతనికి మనం తెలియకుండా మనం చేసుకోవాలి.
ఓకే.
అట్లాంటప్పుడు మన వాళ్ళు ఏం చేయాలంటే గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. గ్రౌండ్ వర్క్ చేసుకొని ప్రతి ఒక్కరూ ఒక శక్తిలా ఎదిగి మరి ఒక యుద్ధ వీరునిగా మరో భగత్ సింగ్లా ఉద్యమించాలి. లేని ఎడల గతంలో తెలంగాణ ఏ రకంగా అయితే సాధించుకున్నామో 1200 అమర వీరుల త్యాగాల మీద వచ్చిన తెలంగాణ ఏ రకంగా అయితే నిలబడ్డదో, త్యాగాలు లేకుండానే ఈ తెలంగాణలో కానీ దేశంలో కానీ బీసీ నినాదము మనమంతా మన వాటా ఎంత అని కోణం లోపల మన రాజ్యాధికారాన్ని మనం చేజిక్కించుకొని వాళ్ళ వాట వాళ్ళది, మన వాట మనది, వాళ్ళ వాట మనకు వద్దు. మనం ఇచ్చే స్థాయిలో ఉండాలి, వాళ్ళు తీసుకునే స్థాయిలో ఉండాలి. అంతవరకు మనం నిద్రపోయేది లేదు, నిద్ర పోనిచ్చేది లేదు. ఎందుకనంటే ఇప్పటికే దగాపడ్డాం. నేను చూస్తున్న 20 సంవత్సరాల నుంచి నా చిన్నతనం నుండి కూడా బీసీ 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 అంటారు కాబట్టి బీసీ కోటేషన్ ఎవరు బీసీ చివరికి వస్తే
ఇప్పుడు అదే ఐకమత్యాన్ని తీసుకురావడంలో చిరంజీవులు సార్ ఇంటలెక్చువల్ ఫోరం పనిచేస్తుందనే ఒక నమ్మకాన్ని మనం చూరగొనొచ్చా? ఎట్లా చెప్పొచ్చు?
నమ్ముతున్నాము. ఆ నమ్మకాన్ని ఆయన వమ్ము చేసుకోకుండా నిలబెట్టుకోవాలి. ఖచ్చితంగా మేము ఆయన నిలబడి తడబడ్డ సరే నిలబడి చేసిండనుకో దేనికైనా మేము ముందుంటాం. ప్రజలను ఐక్యం చేస్తాం. ఏ పని చెప్పినా చేస్తాం. ఏ కార్యాచరణ కానీ తగ్గేది లేదు.
Okay ఓకే
ఏదేమైనా సరే ఎన్నో పోరాటాలు చేసినాం, ఎన్నో ఇజారాలు చేసినాం, ఎన్నో కుల సంఘాలు కావచ్చు, ఈ వివిధ ఇక సోయన్స్ అని జరిగినాయి.
ఓకే.
చివర కావాల్సిన వరకు రాజ్యాధికారం, గుప్పెడు జనంలో ఉన్నటువంటి అధికారాన్ని గంపెడు మందిలో విస్తరించాలని చెప్పి నా యొక్క ప్రధాన ఉద్దేశం.
Thank you రాజు గారు. అలాగే ఇప్పుడు గోపాలకృష్ణమూర్తి గారు ఉన్నారు. ఏంటి చెప్పండి సార్, మీరు ముదిరాజు సంఘానికి జిల్లా బాధ్యులుగా వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాబో రోజులలో బీసీలకు రాజకీయ చైతన్యం వస్తుందనే ఒక మాట మనం నమ్మొచ్చా? ఏ రకంగా చెప్పొచ్చు?
100% నమ్మచ్చు.
ఓకే.
ఎందుకంటే సంఘటితంగా ఇప్పుడు అన్ని కులాలు, అన్ని సంఘాలు ఏకగ్రత వచ్చినాయి. ఇప్పుడు కొంచెం రాజకీయ శక్తులు అనేవి ఉన్నాయి, విభజిస్తున్నాయి. విభజిస్తే మనం విభజిస్తాం. అందుకోసంకే మనం సంఘటితంగా అవుతాం. రాజ్యాధికారం బీసీలదే కాబోయేది. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో బీసీల రాజ్యాధికారం, ఈ బీసీల ముఖ్యమంత్రి అవుతాడు.
ఓకే, ఇది చిరంజీవులు గారు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి ఏ రకమైనటువంటి మద్దతు లభిస్తుందనంటే మీరు ఏం చెప్తారు?
100% మా మద్దతు ఉంటుంది, అన్ని సంఘాల మద్దతు ఉంటుంది, న్యాయంగా పోరాడుతున్నాం Chiranjeevi sir.
Okay, thank you Gopalakrishnamurthy గారు. ఇప్పుడు అంతిమంగా ఫైనల్గా మీరు వేణు గారు చెప్పండి, ఫైనల్గా ఈ మెదక్ ఉమ్మడి మెదక్ ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఏది ఏమైనా బీసీలకు రాజ్యాంగ రక్షణే చివరి పరిష్కారం. కోర్టుల ముందు అబ్బాస్ కాదు కాదు కానీ మనం చైతన్యం పొందాలి. 9వ షెడ్యూలే మనకు దీర్ఘకాలికమైనటువంటి బీసీలకు మనుగడ. ఆ రకంగా మనం ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలంతా, బీసీలంతా, బీసీ సోదరులంతా, బీసీ అభిమానులంతా కలిసి ఉద్యమాలు జరుగుతున్నాయి, ఉద్యమాలు పాల్గొనాలి. బీసీ ఉద్యమాన్ని మరింత వృద్ధం చేయాలి. అవసరమైతే కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసేందుకు మనం ఉమ్మడి మెదక్ మొత్తం ప్రజలంతా సిద్ధం కావాలి. వారికి తోడుగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఉంటుంది, బీసీ ఇంటలెక్చువల్ ఫోరం రాష్ట్రంలో ఉంటుంది. ఏ సమస్యలున్నా కలిసి మనం అంతా ముందుకు పోదాం, కలిసి జర్నీ చేద్దాం.
Okay, right, thank you. Anyway, మొత్తానికైతే బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో త్వరలో జరగబోయే ఒక న్యాయసభ, అంటే సామాజిక న్యాయ సభ విజయవంతం కావాలని ఆన్ టీవీ కూడా కోరుకుంటుంది. అనేక రకాలుగా బీసీలు నష్టపోతున్నటువంటి ఈ అంశాన్ని ప్రభుత్వాలు గుర్తెరగతలేవు అనేదే ఈ ప్రధాన అంశంగా సన్నాహక సమావేశం జరిగిందని చెప్పొచ్చు. త్వరలో ఆ భారీ బహిరంగ సభ కావచ్చు, లేకపోతే సామాజిక న్యాయ సభను మనం ప్రత్యక్ష ప్రసారం ద్వారా కూడా ఆన్ టీవీ త్వరలో ఇవ్వబోతుంది. ఎనీవే, ఇది ఇవాళ మెదక్ నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.